ఈరోజు మెయిన్ మీరందరూ వచ్చినందుకు I'm so happy. బేసిక్గా ఈరోజు కలవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, తెలంగాణ elevator association మేము 2018లో ఫామ్ చేసాము. తెలంగాణ elevator association ద్వారా లోకల్ ఎస్ఎంఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, లోకల్గా telangana లో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము అందరం కలిసి ఒక association కింద ఫామ్ అయ్యి telangana లో లిఫ్ట్ యాక్ట్ రావడం గురించి అని చెప్పి మేము అందరం అప్పటి నుంచి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేసాము. నా పేరు అవినాష్, నేను తెలంగాణ elevator association ప్రెసిడెంట్ని. గౌడ్ గారు Bharat engineering enterprises manufacturing company ఉందండి, ఆయన జనరల్ సెక్రటరీ. సిబి ఫ్రాన్సిస్ గారు రోష్ ఎలివేటర్స్ నుంచి ఆయన joint director, and JR1 lifts private limited నుంచి జనార్దన్ గారు కూడా జాయింట్ డైరెక్టర్. మా association లో ఇట్లా telangana లో ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళందరం కూడా కలిపి association ఫామ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మెయిన్ ఎజెండా దేని గురించి ప్రెస్ మీట్కి మీ అందరినీ రిక్వెస్ట్ చేశామంటే, లిఫ్ట్ అనేది ఒక లగ్జరీ ఐటెం కాదు. లిఫ్ట్ అనేది ఈరోజు ప్రతి బిల్డింగ్లో ఒక అవసరమైన పార్ట్ కింద మారిపోయింది. లిఫ్ట్ కొనుక్కున్న వాళ్ళు కానివ్వండి, లిఫ్ట్ వాడుకునే వాళ్ళు కానివ్వండి, అంటే ప్రతి ఒక్కళ్ళం లిఫ్ట్ కొనుక్కోము, కానీ ప్రతి బిల్డింగ్లో వెళ్ళినప్పుడు మనం లిఫ్ట్ అనేది వాడుకుంటూ ఉంటాము. సో ఈ లిఫ్ట్ అన్ని బిల్డింగ్స్లో కూడా ఎఫోర్డబిలిటీ రావాలంటే ఎట్లా అయితే కరోనా టైంలో గవర్నమెంట్ మా association విజ్ఞప్తిని గుర్తించి లిఫ్ట్ని ఒక ఎసెన్షియల్ సర్వీస్ కింద డిక్లేర్ చేసి, ఆ ఎసెన్షియల్ సర్వీస్ కింద లాక్డౌన్ పీరియడ్లో కూడా అన్ని కంపెనీస్ కూడా కస్టమర్స్ ఎవరన్నా కనుక ప్యాసింజర్స్ లిఫ్ట్లో ఇరుక్కుంటే వాళ్ళకి సర్వీస్కి ఇబ్బంది కాకూడదని చెప్పి మా అన్ని కంపెనీస్కి కూడా పాసెస్ అనేవి ఇచ్చింది, ఎసెన్షియల్ పాసెస్ ఇచ్చింది. ఎట్లా అయితే హాస్పిటల్స్కి, పోలీస్కి వీళ్ళందరికీ పాసెస్ ఇచ్చారో అట్లా మా అందరికీ కూడా లిఫ్ట్ ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా పాసెస్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లిఫ్ట్ అనేది ఒక ఎసెన్షియల్ సర్వీస్ కింద గవర్నమెంట్ ఇంతకు ముందే గుర్తించింది. సో ఇప్పుడు కూడా జీఎస్టీ ఏదైతే ఉందో, ఇప్పుడు GST 2.0 new reforms వచ్చాయి. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ కలిసి మన ప్రతి ఐటెం పైన ఏదైతే కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయో, లగ్జరీ ఐటమ్స్ ఉన్నాయో వాటిపైన సేమ్ ఛార్జెస్ ఉన్నాయి, కొన్నిటిపైన ఛార్జెస్ పెంచడం జరిగింది. కానీ ఏవైతే ఎఫోర్డబిలిటీ రెగ్యులర్ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఆ ఐటమ్స్ పైన జీఎస్టీ అనేది తగ్గడం జరిగింది. సో అట్లానే లిఫ్ట్కి కరెంట్లీ 18% జీఎస్టీ ఉంది. సో బేసిక్గా ground plus 4 floors, ground plus 5 ఫ్లోర్స్లో middle class people అనేది లిఫ్ట్స్ వాడుకుంటూ ఉంటారు. 10 lakh rupees lift ఉంటే దానికి ఆల్మోస్ట్ 1,80,000 రూపీస్ అనేది జీఎస్టీ కింద అవుతుంది. కాబట్టి ఈ జీఎస్టీ ఏదైతే పర్సంటేజ్ ఉందో 18% కాకుండా దాన్ని తగ్గించినా లేదంటే ఎసెన్షియల్ సర్వీస్ కింద గుర్తించి ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి తెస్తే బాగుంటుందని గవర్నమెంట్కి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేయడం గురించి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అట్లానే మీరు చూస్తే కనుక telangana లో హైదరాబాద్ నుంచి telangana మొత్తానికి, అట్లానే ఆంధ్రాకి నెలకి ఒక్క నెలలో 5,000 లిఫ్ట్లు అనేది సప్లై అవుతున్నాయి. 5,000 లిఫ్ట్లు అంటే ఒక్క లిఫ్ట్ ఇంచుమించు 8 లక్షలు. సో 5,000 లిఫ్ట్లు నెలకంటే ఇంచుమించు 400 కోట్ల రూపాయల బిజినెస్ అనేది జరుగుతుంది telangana నుంచి. ఆల్రెడీ మల్టీనేషనల్ కంపెనీస్ వేరే కంట్రీస్లోంచి ఎవరైతే మన telangana లో కంపెనీస్ పెట్టుకొని బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి 18% ట్యాక్స్ ఉన్నా సరే వాళ్ళు లగ్జరీ అపార్ట్మెంట్స్లో లిఫ్ట్స్ పెడుతున్నారు కాబట్టి, అంటే ఇప్పుడు మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అటు సైడ్ చూస్తే ఈచ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ 4 క్రోర్స్ నుంచి 5 క్రోర్స్ ఉంది. వాళ్ళకేం పెద్ద అంటే అక్కడ కస్టమర్స్ లగ్జరీ ఫ్లాట్ కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళకి 18% ఉన్నా పర్లేదు. కానీ మీరు ఆలోచించండి, గ్రౌండ్ ప్లస్ 1 ఫ్లోర్, గ్రౌండ్ ప్లస్ 2 floors, అట్లా గ్రౌండ్ ప్లస్ 5 ఫ్లోర్స్ లోపల ఏవైతే చిన్న చిన్న అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయో, ఎక్కడైతే పెద్దవాళ్ళకి అట్లానే వికలాంగులకి ఎవరికైనా లిఫ్ట్ అనేది లేకపోతే అసలు బిల్డింగ్లో పై ఫ్లోర్కి మనం వెళ్ళడమే కష్టమైపోతుంది. లిఫ్ట్ ఖచ్చితంగా ప్రతి బిల్డింగ్లో గ్రౌండ్ ప్లస్ 2 ఫ్లోర్స్ ఉంటే కూడా ప్రతి ఒక్కళ్ళు లిఫ్ట్ అనేది బిల్డింగ్లో పెట్టుకుంటున్నారు కాబట్టి అట్లా అలాంటి వాళ్ళకి జీఎస్టీ అనేది తగ్గించి ఉంటే గనక అఫోర్డబిలిటీ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే ఇంచుమించు 2 లక్షల అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్స్లో ఎన్నో బిల్డింగ్స్కి లిఫ్ట్స్ లేని బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళందరూ ఈరోజు లిఫ్ట్ కొనుక్కోవాలి అంటే ఆ లిఫ్ట్తో పాటు మళ్ళీ 18% ట్యాక్స్ అంటే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. సో ఈ ట్యాక్స్ అనేది తగ్గితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగిందనమాట. అట్లానే మీరు వేరే ఇండియాలో వేరే స్టేట్స్ చూసుకుంటే కనుక అక్కడ లిఫ్ట్ యాక్ట్ అని చెప్పేసి ప్రాపర్ రెగ్యులేషన్స్ అన్నీ వచ్చేసాయి. సో రీసెంట్గా మన పక్కన స్టేట్ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏప్రిల్ 12th రోజు లిఫ్ట్ యాక్ట్ అనేది అక్కడ బిల్ పాస్ అయింది. అలానే రాబోయే అసెంబ్లీ సెషన్లో మన telangana లో కూడా లిఫ్ట్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించిన బిల్ కనుక పాస్ అయితే మొత్తం లిఫ్ట్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో telangana లో మేజర్ లిఫ్ట్ ఇండస్ట్రీ ఉంది, ఈ ఇండస్ట్రీ అంతా డెవలప్ అయ్యి ప్రతి ఒక్కళ్ళకి మంచి ధరకి మేమందరం కలిసి లిఫ్ట్స్ అందించే పద్ధతి ఏదైతే ఉందో, ప్లస్ సేఫ్టీ పరంగా లిఫ్ట్ యాక్ట్లో ఏంటి అంటే కంప్లీట్ సేఫ్టీ స్టాండర్డ్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. సో సేఫ్టీ పరంగా ఎవరికి ఇబ్బంది రాకుండా గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసి లిఫ్ట్ యాక్ట్ పాస్ చేస్తుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో దీనివల్ల కంప్లీట్ మన telangana లో ఉన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ బాలానగర్, జీడిమెట్ల ఏరియాస్లో మీరు చూస్తే కనుక లిఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయి. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్నీ కూడా ఇంకా అభివృద్ధిలోకి వచ్చి ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కలిగించి అట్లానే ప్రజలందరికీ కూడా తక్కువ ధరకి లిఫ్ట్స్ అందించే ఒక ప్రక్రియ లిఫ్ట్ యాక్ట్ ద్వారా, అట్లానే ఈ జీఎస్టీ కనుక రీఫార్మ్స్ కనుక లిఫ్ట్ ఫీల్డ్లో కనుక జరిగితే బాగుంటుంది అన్నది మా ఉద్దేశం.
సో గౌడ్ గారు కూడా దీనిపైన మాట్లాడతారు.
ఈ రోజుల్లో లిఫ్ట్ అనేది లగ్జరీ ఎంత మాత్రం కాదు, ఇప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది. నగరాలు పెరుగుతున్నాయి, పట్టణాలు చిన్న, విలేజెస్ చిన్నగా అయిపోతున్నాయి. ఎంతైతే లగ్జరీ అపార్ట్మెంట్స్ అనుకుంటున్నామో లిఫ్ట్ వాటి వరకే కాదు, చిన్న చిన్న బస్తీలలో కూడా 100 గజాలు ఉన్న వాళ్ళు కూడా 2, 3, 4 అంతస్తులు కట్టుకుంటున్నారు, కొడుకు కోసమో కూతురు కోసమో అలా. ఎందుకంటే వాళ్ళ దగ్గర శక్తి లేదు ఇలా వెడల్పుగా వెళ్ళడానికి, ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇలా వెళ్ళాల్సిందే. దీనికి దాదాపు ఒక 8 లక్షల రూపాయలు లిఫ్ట్ పెట్టుకోవాలంటే వాళ్ళకి 1,00,000-1,50,000 రూపాయలు పన్నుల రూపంలో అదనంగా అవ్వడం వల్ల వాళ్ళు వాయిదా వేసుకుంటున్నారు. కాలు నొప్పులు ఉన్నాయి, ఎక్కలేకపోతున్నారు, ఏదైనా సమస్య ఉన్నా కూడా లిఫ్ట్ని ట్యాక్సెస్ రూపంలో అంత కట్టలేక వాళ్ళు కొంత వాయిదా వేసుకుంటున్నారు. సో ఈ 18% ఏదైతే లగ్జరీ గూడ్స్ ఉందో దాని నుంచి తీసి ఏదైతే 5% స్లాబ్లోకి ఎసెన్షియల్లోకి తీసుకొని వస్తే ఒకటి ఇండస్ట్రీ ఆర్గనైజ్ అవుతుంది, రెండోది ఏంటంటే ప్రభుత్వానికి పన్నుల రూపంలో అదనంగా ఆదాయం కూడా చేకూరుతుంది. మా విన్నపం ఏంటంటే జీఎస్టీ కౌన్సిల్కి ఇది లగ్జరీ నుంచి తీసి ఎసెన్షియల్లోకి తీసుకురావాలని కోరుతున్నాం. అలాగే telangana ప్రభుత్వానికి ఏంటి విన్నపం అంటే సురక్షితమైన లిఫ్ట్లు మన ప్రజానీకానికి అవసరం కాబట్టి ఈ పరిశ్రమని గుర్తించి కొంచెం యాక్ట్ లాంటిది చట్టం తెచ్చేసి కొన్ని వసతులు కల్పించి వీళ్ళని చట్టం కిందికి తేగలిగితే ప్రమాదాలు నివారించి సురక్షితంగా ఈ లిఫ్ట్లని ఇన్స్టాల్ చేయగలం. ధన్యవాదాలు.
స్టాండర్డ్స్ ప్రకారము లిఫ్ట్స్ ఎట్లా ఇన్స్టాల్ చేయాలి, దానికి సేఫ్టీ అనేది ఉందా లేదా, అట్లానే లిఫ్ట్ వితౌట్ సేఫ్టీ అనేది లిఫ్ట్ ఎట్లయితే మన కార్, ఒక కార్ కొనుక్కుంటే దానికి ఆర్టీఏ అప్రూవల్ ఎట్లా ఉంటుంది, ఒక బండికి రిజిస్ట్రేషన్ నెంబర్ ఎట్లా ఉంటుంది, అట్లా ప్రతి అపార్ట్మెంట్లో ఉన్న లిఫ్ట్కి కూడా ఒక లైసెన్స్ నెంబర్ అనేది ఉండాలి అనేది లిఫ్ట్ యాక్ట్ అన్నమాట. ఇది జనరల్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది. వేరే స్టేట్లో అన్ని స్టేట్స్లో కూడా ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళే ఈ లిఫ్ట్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి అంతా చూసుకుంటున్నారు అదర్ స్టేట్స్లో. అట్లనే telangana లో కూడా ఆ లిఫ్ట్ యాక్ట్ ఇంప్లిమెంట్ అయితే కనుక బేసిక్గా అది జెన్యూన్ సప్లయర్ నుంచి వస్తుందా లేదా, లిఫ్ట్ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే అది ఇంజనీరింగ్ కంపెనీ అయి ఉండాలి, ఎందుకంటే ప్రాణాన్ని సేఫ్టీకి సంబంధించిన ఒక వస్తువు కాబట్టి అండ్ ప్రతిరోజు ఉపయోగించే వస్తువు కాబట్టి లిఫ్ట్ యాక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్ అయితే ఏవైతే లిఫ్ట్స్ రెగ్యులర్గా సప్లై అవుతుంటాయో మార్కెట్లో వాటన్నిటికీ ఒక లైసెన్స్ నెంబర్ ఉంటుంది అండ్ దాని ప్రీవియస్ హిస్టరీ కూడా ఉంటుంది. అప్పుడు ఎందుకు పాడైంది, పాడైనందుకు ఏమైనా చేశారా, ఏదైనా నెగ్లిజెన్స్ జరిగిందా లేదా అనే ఇన్వెస్టిగేషన్కి అది ప్రాపర్గా ఉంటుందన్న.